Hi friends, welcome to JOSH Study Club. APPSC Group 2 సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్తో వచ్చాను. మీకు ఆల్రెడీ తెలిసిందే, APPSC గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది హైకోర్టులో కేసు నడుస్తుంది. మరి దీనికి సంబంధించి ఈరోజు వాదనలు అయిన తర్వాత రిజల్ట్స్ పైన స్టే ఇవ్వడం జరిగింది. ఓకే, గమనిస్తే ఏవైతే మనకి ఫైనల్ రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్స్ పైన గౌరవ హైకోర్టు జడ్జి గారు స్టే ఇవ్వడం జరిగింది. రైట్, అయితే ఈరోజు ఎట్లాంటి వాదనలు జరిగాయి, అదేవిధంగా ఎప్పుడు జడ్జ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, ఎలా వచ్చే అవకాశం అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గమనించండి, మనకి 2023 డిసెంబర్లో అయితే ఈ యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకే, సో మరి దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది 25th ఫిబ్రవరి 2024న జరిగిందనమాట. అయితే ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ కన్నా ముందే మనకి 20th ఫిబ్రవరి 2024 సంబంధించి ఆ టైంలో మనకి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ పైన హైకోర్టులో కేసు అనేది రావడం జరిగింది. సో అప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకోవచ్చని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది, కంటిన్యూ అయింది. సో దాని తర్వాత మనకి 2025 అగైన్ ఫిబ్రవరి 23 అనేది మనకి మెయిన్స్ కండక్ట్ చేసే ముందు కూడాను, ఓకే, మెయిన్స్ కండక్ట్ చేసే ముందు కూడాను అంటే మనకి అరౌండ్ అప్పుడు కూడాను ఫిబ్రవరి 20 అనుకుంటాం. ఓకేనా? సో అప్పుడు కూడాను సేమ్ మనకి హైకోర్టులో కేసు అనేది వాదన జరిగాయి. అయితే ఎగ్జామ్కి ఎట్లాంటి ఇబ్బంది అని చెప్పారనమాట. ఎగ్జామ్ జరిగిపోయింది, తర్వాత సిపిటి అయ్యింది, తర్వాత వెరిఫికేషన్ అయిపోయింది. ఓకే, సో మొత్తం ఆల్మోస్ట్ APPSC ఈ గ్రూప్ 2 సంబంధించిన కంప్లీట్ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకుంది. So they are ready to give results. Okay, so ఈరోజు 23rd September 2025. Okay, 23rd September 2025. అయితే పిటిషనర్ తరపు ఎవరైతే లాయర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్స్ అనేవి గతంలో జరిగిపోయాయి అన్నమాట. ఈ రోజు యాక్చువల్గా APPSC తరపున ఏజీ గారు అయితే వాదించాల్సి ఉంటుంది అనమాట. ఓకే, అయితే APPS తరపున సేనయ్య కుమార్ సారు, జడ్జి గారు మేము అన్ని అంటే ఈ APPSC గ్రూప్ 2 సంబంధించిన కంప్లీట్ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకున్నాం. అంటే preliminary, mains exam, CPT, verification, okay, ఇవన్నీ మేము కంప్లీట్ చేసుకున్నాం. రిజల్ట్స్ అనేవి ఇచ్చేస్తామని చెప్పేసి ఆయన అడగడం జరిగింది అనమాట. అయితే గౌరవ జడ్జి గారు సో ఏజీ గారు వస్తారు అడిగారు అనమాట. అయితే ఏజీ గారు రాలేదని చెప్పారు. ఒకసారి ఏజీ గారిని పిలుచుకొని రండి, మనం ఈ రోజే ఆర్గ్యుమెంట్స్ ని కంప్లీట్ చేద్దామని చెప్పారు అనమాట. అయితే ఏజీ గారు కోసం అనేది ఈ సేనాకి మనకి వెళ్ళారు, బయటకు వెళ్ళారు. ఒక 5 to 10 minutes వచ్చారు. సో వచ్చిన తర్వాత ఏజీ గారు అయితే ఈరోజు రావట్లేదు చెప్పారు. మరొక రోజు కేటాయించమని చెప్పేసి అయితే చెప్పారనమాట. అదేవిధంగా ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ group 2 notification as it is దీనిలోనే డిఎస్సితో పాటు ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ కూడాను ఒకేలా ఉందని చెప్పారనమాట. ఎవరు? సేనాయి కుమార్ గారు. అయితే జడ్జి గారు మరి అవన్నీ చెప్పొద్దండి, సో దానికి దీనికి మళ్ళీ ఇంటర్లింక్ చేయొద్దు, మీరు ఈ గ్రూప్ 2 సంబంధించిన పాయింట్ మాత్రం మాట్లాడమని చెప్పారనమాట. సో అలా చెప్తూ ఇంతవరకు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ అంటే వాస్తవానికి ఏంటంటే ఏజీ గారు వచ్చి ఫేస్ టు ఫేస్ వాదించడం జరుగుతుంది వాస్తవానికి. అయితే జడ్జి గారు ఏం చెప్పారంటే మీరు ఎవరైతే ఇటు APPSC వారు, petitioner lawyers, at the same time implead petitioners, వీళ్ళందరూ కూడా రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇవ్వమని చెప్పారనమాట. ఈ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఏమండి, సో నేను ఈ యొక్క కేసు పైన మొత్తం స్టడీ చేసి Judgement ఇవ్వడానికి నాకు ఒక 1 మంత్ టైం పడుతుంది, 1 మంత్ టైం పడుతుంది. సో ఈ 1 మంత్ టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు అంటే Judgement ఇచ్చేంత వరకు రిజల్ట్స్ అనేవి స్టే ఇమ్మని చెప్పేసి, అంటే రిజల్ట్స్ అనేవి ఇవ్వకూడదని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. ఓకే, సో ఇది ఈరోజు జరిగిందనమాట. అదేవిధంగా గమనిస్తే మనకి అన్వేషణ మేడం గారు అంటే ఎవరు, పిటిషనర్ లాయర్ అయినా అన్వేషణ మేడం గారు జడ్జి గారికి సో గ్రూప్ 1 FRO తర్వాత డివైఈఓ, సో ఇవి కూడా గ్రూప్ 2కి ఇంటర్లింక్ అయి ఉన్నాయని చెప్పి చెప్పారనమాట. అయితే వాటిని సపరేట్ చేయమని కూడా చెప్పారనమాట. ఓకే, సో ఇప్పుడు ఆల్రెడీ మనకి తెలిసిందే డివైఈఓ అవ్వచ్చు, ఎఫ్ఆర్ఓ అవ్వచ్చు, ఆల్రెడీ ఆ రిజల్ట్స్ పైన స్టే ఉంది. వాటితో పాటు ఈ గ్రూప్ 2 కూడా స్టే అవ్వడం జరిగిందనమాట. రైట్. సో అయితే మనకి మరొకసారి అయితే ఆర్గ్యుమెంట్స్ ఉండే అవకాశం లేదు, ఎందుకంటే జడ్జి గారు ఈరోజు కంప్లీట్ చేద్దామని చెప్పారు, ఏసీ గారు రాలేదు కాబట్టి రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి, దీనిపైన నేను స్టడీ చేసి ఫైనల్ Judgement అనేది ఒక 1 మంత్ లోపల ఇస్తామని చెప్పారనమాట. సో మనకి మరొక 1 మంత్లోనే అంటే అక్టోబర్లోనే, అక్టోబర్ 2025లోనే ఈ గ్రూప్ 2 సంబంధించిన కేసు అనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే 100% ఉంది. ఓకే, సో ఇది విషయం. అయితే సార్ మీరు అడగచ్చు, సార్ ఏమవుతుందని చెప్పేసి. గమనించండి, మనం ఒకటే మాట చెప్పాం బిఫోర్ కానీ ఇప్పుడు కానీ, ఒక తప్పులు లేని నోటిఫికేషన్ కానీ చెప్పాం అంతే. సో ఫైనల్ డిసిషన్ అనేది ఇప్పుడు తప్పులు నోటిఫికేషన్ అంటే మెయిన్స్ అనేది జరగకముందే దాన్ని కరెక్ట్ చేయమని చెప్తాం వాస్తవానికి. ఇప్పుడు ఒకవేళ కరెక్ట్ చేసే అవకాశం ఉందైతే జడ్జి కరెక్ట్ చేస్తుందని చెప్పి చెప్తారు, లేదు కరెక్ట్ చేసే అవకాశం లేదంటే క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది, లేదా రీమెయిన్స్ పెట్టే అవకాశం ఉందంటే సో మ్యాక్సిమం రీమెయిన్స్ అనేది అవకాశం ఉండకపోవచ్చు నాకు తెలిసి అయితే. సో రెండు రెండు ఆప్షన్స్, కరెక్ట్ చేసే అవకాశం ఉంటే కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ చేసే అవకాశం లేకపోతే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏదైనా సరే అది కంప్లీట్గా ఈ కేసులో ఇప్పటివరకు వాదించిన లాయర్స్ ఎవరైతే ఉన్నారో, ఓకే, ప్రధానంగా మనకి పార్థసారథి టీం వారు ఇనీషియల్గా ఈ కేసు వేయడం జరిగింది, బొందూరు శ్రీనివాస్ గారు, ఆ తర్వాత మనకి వీరారెడ్డి గారు అవ్వచ్చు, మా అమ్మ చక్రవర్తి అవ్వచ్చు, అన్వేష్ మేడం గారు అవ్వచ్చు, ఓకే, సో కృష్ణయ్య గారు అవ్వచ్చు, ఇట్లా చాలా మంది లాయర్స్ ఈ యొక్క కేసు పైన వాదించారు. తమ యొక్క వాదనలు క్లియర్గా వినిపించడం జరిగిందనమాట. అట్ ఫైనల్లీ Judgement రాబోతుంది. ఎందుకంటే వన్ సైడ్ ఆర్గ్యుమెంట్స్ అయిపోయి సెకండ్ ఆర్గ్యుమెంట్స్ అంటే ఏపీపీ తరఫున ఆర్గ్యుమెంట్స్ అనేవి చెప్పేటప్పుడు ఇంకో మాట చెప్పారు ఏంటంటే, సేనయ్య గారు ఒకవేళ ఏజీ వచ్చినా సరే ఇవే పాయింట్లు చెప్తారు సార్ అని చెప్పారనమాట. సో అందువల్లనే మీరు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇవ్వండి, నేను ఒక వన్ మంత్ టైం తీసుకొని Judgement ఇస్తానని చెప్పి చెప్పారనమాట. ఓకే, సో Judgement కోసం వెయిట్ చేయండి. సో కంప్లీట్గా జడ్జి గారు దీనిపై స్టడీ చేస్తారు. సో వాళ్ళకంటూ ఒక లీగల్ టీం ఉంటుంది. కంప్లీట్గా ఇతర ఏవైతే ఇతర నోటిఫికేషన్తో కూడా కంపేర్ చేసుకొని ప్రతి అంశాన్ని గ్రహించుకొని ఖచ్చితంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. I mean result అంటే Judgement వచ్చే అవకాశం ఉంటుంది. వెయిట్ చేయండి, బీ పాజిటివ్. ఓకే, ఇక్కడ ఎవరికి పాజిటివ్ ఎవరు నెగిటివ్ పక్కన పెడితే మాత్రం ఒక తప్పులు లేని నోటిఫికేషన్ ఖచ్చితంగా లేని నోటిఫికేషన్ మనకు ఖచ్చితంగా రాబోతుంది. అది ఏదైనా అవ్వచ్చు, వెయిట్ చేయండి. ఓకే, అదేవిధంగా గమనిస్తే ఎవరైతే గ్రూప్ 2 ఉద్యోగం కోసం చూస్తున్నారో ఖచ్చితంగా మనకి జనవరిలో నోటిఫికేషన్ 100% ఉంటుందండి. ఓకే, జనవరిలో జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ 100% ఉంటుంది. నేను ఇక్కడ మనకి రీ నోటిఫికేషన్ కోసం చెప్పట్లేదు, రీ నోటిఫికేషన్ గురించి మాట్లాడట్లేదు, గమనించండి. సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా ఉంది, దానికి సిద్ధంగా ఉండండి. ఓకే, సో మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితేనే మాత్రమే మీరు అప్పటికి సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి రెడీ ఉండే అవకాశం ఉంటుంది. మీరు కంప్లీట్ చేయకుండా అప్పటికప్పుడు చదివితే 100% దానివల్ల మీరు ఒకటి ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వకపోవడం కానీ, ఒకవేళ ప్రిలిమినరీ క్వాలిఫై అయినా సరే మెయిన్స్లో గట్టెక్కపోవడం కానీ జరగచ్చు. ఒకవేళ మెయిన్స్లో 1:2లో క్వాలిఫై అయినా సరే అక్కడ పోయే అవకాశం ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మన ప్రిపరేషన్ బట్టి అమ్మా, మనం బాగా ప్రిపేర్ అయ్యాం, ప్రతి అంశం పైన బాగా చదివాము, బాగా ప్రాక్టీస్ చేసాం, బాగా రివిజన్ చేసాం, బాగా ఎగ్జామ్ అటెంప్ట్ చేసాం, సో 100% మీకు ఉద్యోగం వస్తుంది. మనం టైం వేస్ట్ చేసామంటే దాని ఎఫెక్ట్ అనేది ఏదో చోట కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇది విషయం. టైం అయితే వేస్ట్ చేసుకోకుండా ఇప్పుడు చదవండి. నిజంగా మీకు గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ మీ మైండ్లో ఉంది నాకు ఉద్యోగం కావాలంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేయండి. అలా అని చెప్పేసి నా ఆన్లైన్ క్లాసు తీసుకొని చెప్పట్లేదు, గమనించండి. ఎక్కడైనా తీసుకోండి, నా దగ్గర కూడా క్లాసులు ఉన్నాయి, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది, అది మీ ఇష్టం అది. ఓకేనా? సో ఎక్కడైనా తీసుకోండి, మీరు అదర్ ఇన్స్టిట్యూట్లో అవ్వచ్చు, లేకపోతే బుక్స్ కొనుక్కుని అవ్వచ్చు, నా దగ్గర అవ్వచ్చు. బట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తేనే 100% మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 2 గురించి నాకు తెలిసి ఇంత ఆర్గ్యుమెంట్స్ అనేవి నాకు తెలిసి ఎంటైర్ ఈ గ్రూప్ 2 సంబంధించిన నోటిఫికేషన్ జరగకపో ఉండొచ్చు. Okay, so whatever it is, almost ఈ డిసెంబర్ వస్తే 2 years అయిపోతుంది నోటిఫికేషన్ వచ్చి. Okay, yes correct, 2 years 3 years అయిపోతుంది. 24, 25, 25 అంటే December 2 years. Okay right. So time waste చేయొద్దు, 100% నోటిఫికేషన్ రాబోతుంది. ఓకే, సో ఈ నోటిఫికేషన్ సిద్ధం కాండి. ఓకే, ఇది job calendar notification, I'm not telling about re notification. Okay, job calendar ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. Okay right, thank you so much.